అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న రైతులకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి మరొక తాజా సమాచారంతో అయితే రైతుల ముందుకైతే రావడం జరిగింది. ఇప్పటికే రైతులకు అనేక విధాలుగా కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి పథకాలు లేట్ అవుతూ ఉన్నా కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకం ఎప్పుడూ కూడా లేట్ అవుతే అవ్వట్లేదు. మరి ఖచ్చితంగా ఆ రైతులకు ఎప్పటికప్పుడు ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉందన్నమాట మన కేంద్ర ప్రభుత్వం. మరి ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసి మరి యొక్క ఇరవై విడత డబ్బులకు సిద్ధమైపోయింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విధంగా చేస్తేనే మనకు డబ్బులు వస్తాయని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనలో లబ్ధి పొందాలంటే రెండు హెక్టార్ల కంటే తక్కువ సాగు భూమి కలిగి ఉండాలి. మరి అంతేకాదు ఈకేవైసీతో పాటు భూ రికార్డుల వెరిఫికేషన్ కూడా మనం పూర్తి చేసుకుని ఉండాలన్నమాట. ఇది కాకుండా మీ ఆధార్ కార్డు బ్యాంక్ ఖాతాకు లింక్ చేసి ఉండడం తప్పనిసరి. మరి ఇవన్నీ ఉంటేనే మనకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. మరి పీఎం కిసాన్కు ఎవరు అనర్హులనే విషయాన్ని కూడా రాష్ట్ర ప్రభు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇక్కడ వెల్లడించడం జరిగింది. ఈ పథకానికి ప్రభుత్వ ఉద్యోగులు అనర్హులు. ఇది మాత్రమే కాకుండా ప్రతి నెల కూడా పదివేల కంటే పైగా పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు కూడా ఈ యొక్క పథకానికి అనర్హులు అన్నమాట. ఇక ఈ పథకానికి రైతుగా ఉండి ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్న రైతులు కూడా లబ్ధి అయితే పొందలేరు. ఒకవేళ మీరు పథకానికి అర్హులైన మీ పేరు పీఎం కిసాన్ నిధి పథకంలో లేకపోతే మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి మళ్ళీ కూడా సిఎస్సి సెంటర్కి వెళ్ళి లేదా మీ సేవా సెంటర్కి వెళ్ళి వివరాలు తెలుసుకోవచ్చు. లేదా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అగ్రికల్చర్ ఆఫీసులు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి కూడా అధికారులను అడిగి వివరాలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. మరి ఈ యొక్క పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి ఏడాది కూడా మనకు సంవత్సరానికి నాలుగు నెలలకు ఒక విడత చొప్పున ఆరు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తూ ఉంది. మరి ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయి ఇక మూడు దశల్లో మనకు ఈ యొక్క రెండు వేల రూపాయలను అయితే విడుదల చేస్తాయన్నమాట. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసింది. మరి ఈ జూన్ నెలలో మనకు ఇరవై విడత డబ్బులు జమ చేయబోతుంది. కాబట్టి ఈ జూన్ నెలలో ఇరవై విడత డబ్బులు రావాలంటే రైతులు కొన్ని పనులు చేసుకోవాలని, మరి ఏ ఏ పనులు చేయాలి, ముందుగా ఏ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు జమ అవుతుంది, ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా క్లారిటీగా మీకు తెలియజేస్తాను. పీఎం కిసాన్ అనేది చాలా ఇంపార్టెంట్ మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా. తప్పకుండా వీడియోను మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి, వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకు అందిస్తూ ఉంటాను. మరి లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మనం లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకు కూడా మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఆయన డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉన్నారు. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రైతులకు ఈ విధంగా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ విధంగా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏ రైతులకు డబ్బులు పడట్లేదు అనే విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే ఖచ్చితంగా రైతులకు ఇప్పుడు ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ప్రతి ఏడాది కూడా ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తుంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కోటి మంది పైగా రైతులు లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులు పూర్తి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇరవై విడత డబ్బులను అయితే విడుదల చేయబోతోంది జూన్ నెలలో. మరి ఇరవై విడత డబ్బులు మీకు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ కొన్ని పనులు అయితే మీరు చేసుకుని ఉండాలి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్పాను. మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు అంటే రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. అంటే ప్రతి రైతు కూడా ఈ నెల ముప్పై ఒకటి లోపు కొత్త రైతులు కానీ పాత రైతులు కానీ వెంటనే కూడా అప్లై చేసుకోండి అని చెప్పేసి ఆదేశాలు అయితే అందించింది. మరి ఎవరైనా సరే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినా, భూ క్రయ విక్రయాలు చేసుకుని ఉన్నా, లేకపోతే భూ యజమానులు ఎవరైనా చనిపోయి ఉంటే కూడా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్కి మళ్ళీ కూడా మీరు దరఖాస్తు చేసుకోండి. మరి ఈ దరఖాస్తు చేసుకోవడానికి మీ సేవా సెంటర్ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. అక్కడ మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox తీసుకెళ్తే ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి అక్కడ మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఈ పథకానికి దరఖాస్తు చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ యొక్క సాయాన్ని అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే అప్లై చేసుకున్న రైతులకు ఈ విషయాన్ని ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి ఖచ్చితంగా అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా మరి దీంతో పాటుగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి కార్డు ఇవి చాలా ఇంపార్టెంట్. చాలామందికి ఇంకా తెలియదు, చాలామంది రైతులకు. మరి తప్పకుండా మీరు ఈ యొక్క పథకానికి లబ్ధి పొందాలి అంటే, అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ ద్వారా లబ్ధి పొందాలన్నా, తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందాలన్నా కూడా ఇది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఇవి చేయాలి. ఖచ్చితంగా ఈకేవైసీ చేయాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేయాలి. మరి ఎన్పిసిఐ లింక్తో పాటు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరిగా చేయించుకోవాలి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకే ఇక్కడ మనకు డబ్బులు వస్తాయి, లేకపోతే మనకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకోండి. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది మీ యొక్క ఏఈఓ గారు చేస్తున్నారు తెలంగాణలో ఉన్న రైతులకైతే. మరి ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు రైతు సేవా కేంద్రాల్లో చేస్తూ ఉన్నారు. ఒకసారి మీరు ఆ విధంగా చెక్ చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందించబోతున్నాయి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ప్రతి రైతు కూడా వెంటనే కూడా అప్డేట్ చేసుకోవాలి. ఎందుకంటే పీఎం కిసాన్ మరొక పదిహేను రోజుల్లో రైతుల ఖాతాల్లోకి డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఆలోపు లోపు ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కాబట్టి రైతులు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి తప్పనిసరిగా మీరు ఎలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. మరి రైతులు ఇంకా ఆలస్యం చేయొద్దు, వెంటనే కూడా ఇవన్నీ కూడా చేసుకోండి. మరి దీంతో పాటుగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ ద్వారా, మరి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా ద్వారా కూడా సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఏపీ ప్రభుత్వం ఇప్పటివరకు రైతులకు ఒక్క పథకం కూడా అమలు చేయలేదు ఆంధ్రప్రదేశ్లో. మరి ఇప్పుడు తాజాగా ఈ పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలతో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా కేంద్ర ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయబోతోంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి తప్పకుండా మీరు ఇలా చేయాలి. ఇలా ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ అన్నదాత సుఖీభవ పొందాలన్నా, పీఎం కిసాన్ పొందాలన్నా, అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ పొందాలన్నా మీరు అర్హుల జాబితాలో ఉండాలి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ యొక్క మండలం పేరు, పంచాయతీ పేరు, మీ యొక్క గ్రామం పేరు ఎంటర్ చేసి మీ గ్రామంలో ఎవరెవరికి పీఎం కిసాన్ వస్తుంది, మీరు పీఎం కిసాన్ లిస్ట్లో ఉన్నారా లేదా అనే విషయాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. తప్పకుండా ఇలా చేసి మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం లేట్ అయినా కూడా కేంద్ర ప్రభుత్వం అయితే మీకు ఎప్పటికీ కూడా ఇబ్బంది లేకుండా ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి ప్రతి రైతు కూడా విషయాలను గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇప్పటికే లేట్ అయితే అయిపోయింది. మరి రైతులకు మేలు చేయడానికి మరొక పదిహేను రోజుల్లో ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులు అశ్రద్ధ చేయొద్దు, వెంటనే కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి అంటే ఇవి తప్పనిసరిగా చేసుకోవాలి. మరి దీంతో పాటుగా ప్రతి రైతు కూడా మనకు విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలంటే మరొకసారి గుర్తు చేస్తున్నాను, eKYC important, N P C I link important, అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా చాలా ఇంపార్టెంటు. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ప్రతి రైతు కూడా విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, ఖచ్చితంగా ఇలా చేసుకుని మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు. మరి ఇది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అందించినటువంటి అప్డేటు పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీరు.